నూతన సంవత్సరము ఒక దయా కిరీటము మరి అనుగ్రహించినటువంటి విధానం బట్టి వందనాలు, స్తుతి స్తోత్రాలు. మరి నూతన జీవ కిరీటము దేవుడు అలాగే నూతన సంవత్సరము అనుగ్రహించాడు కదా మన మధ్యలో ఉన్నటువంటి రజనీకాంతకు. మరి కృతజ్ఞతగా దేవునికి మరి కాచి కాపాడాడు. ఎన్ని సంవత్సరాలు, ఇరవై ఏడు సంవత్సరాలు కాచి కాపాడి మరి ఇరవై ఎనిమిదో సంవత్సరము మరి ఆయనకు అనుగ్రహించాడు కదా. ఇరవై ఎనిమిది ఇరవై ఏడు సంవత్సరాలు ఆయన కాచి ఇరవై ఎనిమిదో సంవత్సర దయా కిరీటాన్ని ఆయనకి ఇచ్చాడు.
అడిగి
ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
మనం కృతజ్ఞతగా మరి ఆయనకు మరి చెల్లించుకుంటున్నాం. కృతజ్ఞతాస్తుతులు ఆయనకి చెల్లిస్తూ మరి ఇప్పటి వరకు మనం దేవుణ్ణి ఎంతగానో పాటల ద్వారాగా మహిమపరచాం. ఈ సమయం మందు మరి వాక్య ధ్యానంలోకి వెళ్దాం. నూతన సంవత్సర మరి దయా కిరీటమును ఆయన అనుగ్రహించాడు కాబట్టి కొరింథీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము, రెండవ కొరింథీయులకు ఐదవ అధ్యాయం పదిహేడవ వచనం.
కాగా ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను.
కాగా ఎవడైనను ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
కాగా ఎవడైనను క్రీస్తునందు ఉన్న ఉన్న ఎడల ఇవో పాతవి గతించినాయి అనమాట. నిన్నటి వరకు పాతవి గడిచి గ గతించిపోయినవి ఇవి. మళ్ళా దేవుడు ఏం చేశాడు? సంవత్సర దయా కిరీటాన్ని అనుగ్రహించాడు. అవును కదా? ఇంకొక సంవత్సర దయా కిరీటాన్ని దేవుడు దేవుడు అనుగ్రహించాడు. దాని నిమిత్తం మనం ఏం చేస్తున్నాము? మనమందరము కలిసి ఆయన యొక్క నామమును గనపరుస్తున్నాము. కాగా ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవైను.
ఇదిగో క్రొత్తవాయెను.
కొత్తవి నూతన సంవత్సరాన్ని దేవుడు అనుగ్రహించాడు. కీర్తనల గ్రంథంలో కూడా చూసుకుంటే అరవై ఐదు పదకొండులో చూద్దాం. కీర్తనలు అరవై ఐదు పదకొండు.
సంవత్సరమును నీ దయా కిరీటము ధరింపజేసి ఉన్నావు, నీ జాడలు సారము వెదజల్లుచున్నవి.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
సంవత్సరమును నీ దయా కిరీటము ధరింపజేసి ఉన్నావు. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఇప్పుడు మరి మనకు ఏం చేశాడు? మరొక సంవత్సర దయా కిరీటాన్ని అనుగ్రహించాడు. ఇక్కడ మరి మనము పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి ఆ సందర్భంలో పసిపిల్లలకైతే మనం ఏం బోధిస్తామంటే బాలుడు నడవలసినటువంటి త్రోవలో వాడిని నడిపించాలని మనం బోధించుకుంటుంటాం, అవునా కదా? ఇప్పుడు పెద్దవాడైండు, ఇప్పటికి దేవుడు ఇరవై ఏడు సంవత్సరాలు ఇచ్చి మళ్ళా ఇరవై ఎనిమిదో సంవత్సరము దేవుడు అనుగ్రహించాడు కదా. ఈ సంవత్సర దయా కిరీటము మరి ధరింపజేసి ఉన్నావు కదా, నీ జాడలు సారము వెదజల్లుతున్నదనమాట. దేవుడు ఆయన జాడల సారాన్ని అనుగ్రహిస్తున్నాడు. నువ్వు దినదినము అంటే వర్ధిల్లుతున్నావు, ప్రకాశిస్తున్నావు, దేవుని యందు వర్ధిల్లుతున్నావు. దేవుడు నీకు ఎంతగానో మేలు చేస్తున్నాడు అనమాట. కాచి ఆయన నిన్ను కాపాడుతూ వస్తూ ఉన్నాడు ప్రతి దినమును అనమాట. ఒక సంవత్సరమే కాదు, ప్రతి దినము. నిన్నటి దినము వరకు పాత దినములన్నీ గతించిపోయినాయి అనమాట. ఇప్పుడు నీకు దేవుడు మళ్ళా నూతన సంవత్సర దయా కిరీటాన్ని దేవుడు నీకేం చేశాడు? అనుగ్రహించాడు. ఆమేన్, హల్లెలూయా. ఆయన జాడలంట సారము వెదజల్లుతుందంట, సారం సారాన్నిస్తుందంట, సారాన్ని ఎదురుజల్లుతుందని దేవుడు సెలవిస్తున్నాడు.
హల్లెలూయా.
ఆమేన్, హల్లెలూయా. ప్రకటన గ్రంథము ఇరవై ఒకటి ఐదులో చూద్దాము. ప్రకటన గ్రంథము ఇరవై ఒకటి ఐదు.
రాత్రి ఇకెన్నడూ ఉన్న ఉండదు, దీపకాంతి అయినను సూర్యకాంతి అయినను వారికక్కరలేదు. దేవుడైన ప్రభువే వారి మీద ప్రకాశించును, వారు యుగ యుగములు రాజ్యము చేయుదురు.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా. ఇరవై ఒకటి ఐదు.
అప్పుడు సింహాసనాసీనుడైన వాడు, ఇదిగో సమస్తమును నూతనమైనవిగా చేయుచున్నానని చెప్పెను.
ఇదిగో సమస్తమును చేయుచున్నానని చెప్పెను.
మరియు ఈ మాటలు నమ్మకమును నిజమునై ఉన్నవి గనుక వ్రాయుమని ఆయన నాతో చెప్పెను. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
యోహాను పత్మాసు దీపము కింద పరవశుడైనప్పుడు ఇక్కడ ఈ వాక్యము బయలుపరుస్తున్నాడు. నిజమైనవి నమ్మకమైనవిగా ఉన్నాయంట దేవుని దృష్టికి. అందుకు యోహానికి అర్థమయ్యి ఏం చేస్తున్నాడు? ఇవి నిజమైనవి నమ్మకమైనవి గనక ఈ గ్రంథంలో వీటిని రాయుము. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
సంవత్సరం యొక్క దయా కిరీటంలో దేవుడు మనకి ఈ మాటల్లో ఈ సింహాసనసీనుడైనటువంటి వాడు ఇదిగో సమస్తమును నూతనమైనవిగా చేయుచున్నానని చెప్పెను.
చేయుచున్నానని చెప్పెను.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
హబక్కూకు గ్రంథము చూస్తే హబక్కూకు గ్రంథము హబక్కూకు గ్రంథము మూడవ అధ్యాయము రెండు నుంచి చూద్దాం.
హల్లెలూయా.
యెహోవా నిన్ను గురించిన వార్త విని నేను భయపడుచున్నాను. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఎందుకు మరి హబక్కూకు భయపడుతున్నాడు? ప్రవక్తయగు హబక్కూకు చేసిన ప్రార్థన వాద్య వాద్యముతో పాడదగినటువంటి కీర్తన అనమాట ఇది. ఎందుకు అబ్బ హబక్కూకు దేవుని యందు భయపడుతున్నాడు? యెహోవా నిన్ను గురించి వార్త విని నేను భయపడుచున్నాను. భయపడుతున్నావా దేవుని యందు? దేవుని యందు భయం ఉందా? ఆయన ఎలాంటి వాడైనా ఆయన అగ్ని వంటి వాడు. ఆయన ప్రభావము మహాభయంకరం. ఆయన సింహం వలె గర్జించు సింహం వలె ఉన్నాడు. ఆయన గర్జించే సింహం వలె ఉన్నాడు. కనుక ఆయనకు మనము భయపడాలి. సింహం ఎదురు నిలబడతావా నువ్వు? ఆ ధైర్యం ఉంటుందా? ఆ శక్తి నీకు ఉంటుందా? ఉండదు. కాబట్టి మనము సింహానికి భయపడతాం. అయితే లోకంలో ఉన్నటువంటి జంతువు అయినటువంటి సింహానికి భయపడుతున్నాం. మరి యూదా గోత్రపు సింహము, ఆయన యూదా గోత్రపు సింహం, ఆయన దహించు అగ్ని అయి ఉన్నాడు. మరి ఆయన నువ్వు ఎంతగా భయపడాలి? ఆయన అనుగ్రహించినటువంటి స్వాస్థ్యంలో ప్రతిదినము చూడండి, నిన్న మొన్న ఎవరో సాక్ష్యం ఇచ్చారు, మరి నువ్వు పర్వాలేదు, నీ ఉద్యోగంలో కావచ్చు, నీకు వచ్చే ఆమదనలో అంతట్లో నువ్వు దశమ భాగం ఇస్తున్నావు, పర్వాలేదు, నేను ఒప్పుకుంటా, బాగానే ఉన్నావు. కానీ నీ సమయము ఏం చేస్తున్నావు? దొంగిలిస్తున్నావు. సమయాన్ని దొంగిలిస్తున్నావు. సమయాన్ని దో దశమ భాగం ఇస్తున్నావా నాకు అని అడుగుతున్నాడట. సమయాన్ని కూడా మనము దశమ భాగం ఇవ్వాలి దేవునికి. ఈరోజు నీకు ఇరవై నాలుగు గంటలు అనుగ్రహించాడు. ఇరవై నాలుగు గంటలు ఎంతసేపు నువ్వు ప్రార్థన చేస్తావు, వాక్య ధ్యానం చేస్తావు, దేవుని స్తుతించావు, నీ ఇష్టానుసారంగా నడుచుకున్నావా, ఇష్టానుసారంగా వెళ్ళిపోయినావా? ఈరోజు కడుపు నిండిందా, సంతోషం గడిపేసావా? అయితే దేవుడు అవసరం లేదా నీకు? ఈరోజు భయం ఉన్నదా? దేవుడు అంటే భయం లేనటువంటి, భక్తి లేనటువంటి జీవితంగా జీవించేసావా? నువ్వు సమయాన్ని కూడా దొంగిలిస్తున్నావు దేవుడిచ్చినటువంటి సమయాన్ని. హబక్కూకు అంటిగా అంటున్నాడు, భయపడుతున్నాడంట. యెహోవా నిన్ను గురించిన వార్త విని నేను భయపడుతున్నాను. దేవుని గురించి వార్త విని భయపడుతున్నాడంట. మరి నువ్వు దేని గురించి వార్త విని భయభక్తులు కలిగి ఉంటున్నావు? నీ బలంతోనో నీ శక్తితోనో ఎన్ని సంవత్సరాలు బతికేసావా? దేవుని కాపుదల, దేవుని యొక్క ఆయన యొక్క ప్రేమ, నీ కృప లేకుండా జీవించేస్తావా? ఆయన యొక్క దయా కిరీటము కింద నీవు ఉన్నావు. దేవుడి యొక్క సంవత్సర దయా కిరీటాన్ని దేవుడు నీకు అనుగ్రహించాడని దేవుడు మనకు ముందుగా సెలవిచ్చాడు. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
యెహోవా సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యము నూతన పరచుము.
మన జీవితంలో యెహోవా కార్యములు జరుగుతున్నాయి, దినదినము జరుగుతున్నాయి, నీకు తెలియకుండానే జరుగుతున్నాయి. కానీ దినదినము నువ్వేమవ్వాలంట? నూతన పరచబడాలి. నూతన పరచబడుతున్నావా? లేకపోతే పాత వాటినే గ జ్ఞాపకం చేసుకుంటూ వాటితోనే నువ్వు గడిపేస్తూ ఉన్నావా? నేను అప్పుడు అది చేసినా, ఇప్పుడు ఇది చేసినా, చిన్నప్పుడు ఎలా ఉండేవాడిని, లేకపోతే నేను ఇలాంటివి చేసినా అలాంటి అవి తప్పులు కావచ్చు, మంచి కావచ్చు, మంచి కార్యాలు కావచ్చు, అవి జ్ఞాపకం చేసుకుంటూ బతుకుతున్నావా? నూతనంగా నువ్వు నడుచుకుంటున్నావా అని దేవుడు అడుగుతూ ఉన్నాడు. నూతన పరచుము. సంవత్సరములు జరుగుచుండగా దానిని తెలియజేయుము.
కోపించుచునే వాత్సల్యమును జ్ఞాపకమునకు తెచ్చుకొనుము.
కోపించుచునే
దేవుడు తేమానులో నుండి బయలుదేరుచున్నాడు, పరిశుద్ధ దేవుడు పారానులో నుండి వేంచేయుచున్నాడు.
వేచేయుచున్నాడు. ఆమేన్, హల్లెలూయా. దేవుడు ఎక్కడి నుంచి వస్తున్నాడంట?
హల్లెలూయా.
తేమాను నుండి వస్తున్నాడంట, బయలుదేరుచున్నాడు. పరిశుద్ధ దేవుడు పారాను నుండి వస్తున్నాడు. పారానంటే మధ్యాకాశము, ఆ పరదేశు నుండి పారానంటే అక్కడ ఏముంటుందంట? విందు. విందు ఎప్పుడు అక్కడ ఏముంటుంది? సంతోషం. ఇప్పుడు దాకా మనం ఏం చేస్తాం? కీర్తనలు పాడుతూ సంతోషంగా మనం దేవునితో ఎలా గడిపినాము? ఆనందంతో సంతోషంతో గడుపుతూ ఉన్నాం. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
అది ఈ సంతోషము ఆనందం ఎక్కడుందంట? పారాను నుంచి. పారానంటే సంతోషము, ఆనందము, సంతోషము, సమాధానము అక్కడ ఉంటుంది. అక్కడ ఎప్పుడు నిత్యము స్తుతి కీర్తిస్తూ ఉంటామన్నమాట పారానులో. మనం ఈరోజు మరి దేవుడు అనుగ్రహించినటువంటి సంవత్సరమును బట్టి మరి ఆయనను స్తుతిస్తున్నాం, ఆయన ఘనపరుస్తున్నాం. కానీ ఈ యొక్క మరి పరలోక అనుభవాన్ని ఇప్పుడు వరకు మనం పాటల ద్వారాగా దేవుడు మనం మహిమపరుస్తూ ఆనందిస్తూ, మనం కూడా దేవుని మహిమపరుస్తున్నాం, మనం ఆనందిస్తున్నాం. పారానులో నుండి వేచేయుచున్నాడు, ఆయన మహిమ ఆకాశమంతటను కనబడుచున్నది, భూమి ఆయన ప్రభావముతో నిండి ఉన్నది.
నిండి ఉన్నది.
ఆయన మహిమ ఆకాశమంతటను కనబడుచున్నది, భూమి ఆయన ప్రభావముతో నిండి ఉన్నది.
నిండి ఉన్నది.
సూర్యకాంతితో సమానమైన ప్రకాశము కనబడుచున్నది, ఆయన హస్తముల నుండి కిరణములు బయలు వెళ్ళుచున్నవి.
సమానమైన ప్రకాశము కనబడుచున్నది. ఆయన హస్తముల నుండి కిరణములు బయలు వెళ్ళుచున్నవి,
అచ్చట ఆయన బలము దాగి ఉన్నది.
దాగి ఉన్నది.
ఎక్కడి నుంచి? ఆకాశము నుండి కిరణములంట, ఆయన హస్తముల నుండి కిరణములు, ఆయన హస్తముల నుండి కిరణములు బయలు వెళ్ళుచున్నవి. అచ్చట ఆయన బలము దాగి ఉంది. ఆయన బలం భయపడుతూ రాస్తున్నాడు అండి కీర్తన. హబక్కూకు భయపడుతూ రాస్తున్నాడు. నీ మాట వినగానే నాకు భయము భయం పుట్టుతుందంట.
చూడండి, పై వచనం ఉంటుంది ఆయన గురించి. ప్రవక్తయగు హబక్కూకు చేసిన ప్రార్థన వాద్యములతో పాడదగినది, పాడదగిన కీర్తన. అందుకని అక్కడ అంటాడు, యెహోవా నిన్ను గూర్చిన వార్త విని నేను భయపడుచున్నాను.
భయపడుచున్నాను.
భయం ఉన్నదా? భయపడుచున్నాను. ఆయన గురించి మాట వింటేనే భయము, భయపడుతూనే ఉన్నానని అక్కడ హబక్కూకు భయపడుతూ కీర్తన రాస్తున్నాడు. నువ్వు భయపడుతూ దేవుని యందు నువ్వు ఎలా పాడుతున్నావు, నువ్వు ఎలా వాక్యం చదువుతున్నావు, నువ్వు ఎలాగా దేవుణ్ణి ప్రార్థిస్తున్నావు అనేటువంటి భయం నీలో ఉండాలి. భయం భక్తి లేకుండా నేను ప్రార్థన చేసావమ్మా అంటే ప్రార్థన చేస్తున్నా, బైబిల్ చదివేవమ్మా అంటే బైబిల్ చదివినా, దేవుణ్ణి స్తుతిస్తున్నావమ్మా, స్తుతిస్తున్నా అంటే నువ్వు నువ్వు ఏం చేస్తే ఏం లాభము? నీలో ఏముండాలి? భయంతో కూడినటువంటి భక్తి ఉండాలి. భయంతో కూడినటువంటి భక్తి నీలో లేకుండా నువ్వు చేస్తే అది వ్యర్థమైపోతుంది. ఆ సమయం అంతా కూడా వ్యర్థమైపోతుంది. చాలా జాగ్రత్తగా ఆయన సమయాన్ని కూడా మనము దొంగిలించకూడదని దేవుడు సెలవిస్తున్నాడు. ద్వితీయోపదేశ కాండము ద్వితీయోపదేశ కాండము పదకొండు పన్నెండు చూద్దాం. పదకొండవ అధ్యాయము పన్నెండవ వచనం.
అది ఆకాశ వర్షజలము త్రాగును.
అది ఆకాశ వరుస జలము త్రాగును, అది నీ దేవుడైన యెహోవా లచ్చపట్టు దేశము,
త్రాగును. అది లక్ష్యపెట్టు దేశము.
నీ దేవుడైన యెహోవా
నీ దేవుడైన యెహోవా కనులు సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు ఎల్లప్పుడూ దాని మీద ఉండును.
సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు ఎల్లప్పుడూ
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఎవరి మీద ఉన్నదంట? సంవత్సరాది మొదలుకొని సంవత్సరమంతయు కూడా ఆయన కను దృష్టి ఉన్నదంట. దేవుడు అంటే ఏమనుకుంటున్నారు? నీ తల్లికి ఉంటుందా? నీ తండ్రికి ఉంటుందా ఆ దృష్టి? ఆ దృష్టి నీకు ఉండగలుగుతుందా? ఎవరికి ఉండదండి. మర్చిపోతుంటాం. కొన్ని సమయంలో జ్ఞాపకం వస్తుంటుంది అంతే. రోజుకి మనం ఎన్నిసార్లు మన కుమారులు కుమార్తెలు జ్ఞాపకం చేసుకుంటాం, మన తల్లిదండ్రులు జ్ఞాపకం చేసుకుంటాం, ఎన్నిసార్లు జ్ఞాపకం చేసుకుంటాం మనం కదా. కొన్నిసార్లు జ్ఞాపకం చేసుకుంటాం, కొన్నిసార్లు మర్చిపోతుంటాం. అప్పుడప్పుడు మర్చిపోతాం, అప్పుడప్పుడు జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాం, అవునా కదా? మన దేవుడు ఏమంటున్నాడు ఇక్కడ? ఆయన కనుదృష్టి ఎప్పుడు సంవత్సరాది మొదలుకొని సంవత్సరం వరకు ఆయన కనుదృష్టి ఉంటుందంట నీ మీద. అందుకు మరి నువ్వు దేవుని ఏమని ఆరాధిస్తున్నావు? మరి ఎంత భయభక్తితో నువ్వు దేవుని ఆరాధిస్తున్నావు? ఎలా భయము కలిగి మనం దేవునితో మనము స్నేహం కలిగి ఉండగలుగుతున్నాం? ఆయన మన స్నేహితుడు, అంటే మనల్ని ఆయన స్నేహితుడుగా చేసుకున్నాడు. అబ్రహాము మరి దేవునికి స్నేహితుడు.
వాక్యము ఆయన స్వరం విన్నాడు అంతే. అప్పుడు ఎవరైనా ఉన్నారా బోధించే వాళ్ళు, చెప్పేవాళ్ళు ఉన్నారా? నాయన అది కరెక్టే, ఒక ప్రవక్త ఉన్నాడా, ఎవరైనా ఉన్నారా? అబ్రహాము పేరు పెట్టి పిలిచిన అబ్రామా, అబ్రామా, అబ్రహాము కాదు, అబ్రామా, అబ్రామా, నీ తల్లిని తండ్రిని నీ ఉన్న దేశమును విడిచిపెట్టి నడువు, నిన్ను బహుగా దీవిస్తాను, విస్తరింపజేస్తాను, నిన్ను ఆశీర్వదిస్తాను, నిన్ను గొప్ప చేస్తాను, నిన్ను బట్టి అన్ని జనులందరూ దీవించబడతారు. ఈరోజు నీకు ఒక దయా సంవత్సర కిరీటాన్ని అనుగ్రహించాడు కదా. అనుగ్రహించేటువంటి సంవత్సరములో నీవు ఆశీర్వాదంగా ఉండాలా. కృంగిపోయినట్టుగా, పాడైపోయినట్టుగా, ఏదో పోగొట్టుకున్నట్టుగా మనం జీవించకూడదు. దేవుడు అనుగ్రహించినటువంటి స్వాస్థ్యంలో నీవున్నావు. సంవత్సరాది మొదలుకొని సంవత్సరం వరకు ఆయన కనుదృష్టి నీ మీద ఉందంట. నీ మీద పెట్టిండు ఆయన, నీ మీద, నా మీద, అందరి మీద పెట్టిండు ఆయన. ఒక్కరిని కాదు ఆయన చూసేది, ప్రతి మనిషిని ఆయన కను దృష్టి చూస్తూ ఉంది, ఆయన కను దృష్టి చూస్తుంది. అందుకనే యెహోవాను గురించి వార్త వినగానే నాకు భయం పుడుతుంది అంటున్నాడు హబక్కూకు ప్రవక్త. నీలో నాలో ఏముంది? ఏముంది? ఒక శాస్త్రం ఉంటుంది కదా, ఏమీ లేని ఇస్త్రాకు అంటే ఎగిరెగిరి పడుతుందంట. అన్నీ ఉన్న ఇస్త్రాకు ఏం చేస్తుందంట? అనుకుంటుంది అది, అనిగే ఉంటుంది, అది అన్నీ ఉంటుంది కదా. అది ఎంత కష్టం వచ్చినా, ఎంత శ్రమ వచ్చినా, ఎంత బాధ వచ్చినా అది ఎగరలేక ఎగరదనమాట. అన్నీ ఉంటాయి. ఎందుకంటే కొన్ని కొన్ని సందర్భంలో మనకి అవమానాలు వచ్చినా, నిందలు వచ్చినా, ఎటువంటి బాధలు వచ్చినప్పటికీ మనం ఏం చేస్తామంటే తగ్గించుకుని ఉంటాం. ఏమీ లేని వారు ఏం చేస్తారంటే ఎగిరెగిరి పడుతూ ఉంటారు. నీకే నోరుందా, నువ్వే అంటావా, మేము మాకు కూడా చేస్తున్నాం, మేము కూడా అనగలుగుతాం, మాకు కూడా వస్తాయి అని చెప్పేసి మాట్లాడేస్తుంటాం. అవునా కదా? ఏమీ ఉండదు కానీ మనం మాట్లాడేస్తాం. వీరేం చేస్తారంటే మాట్లాడిన ఒక్క మాట అయినా కూడా ఉప్పు వేసినట్టు ఉంటుందంట కదా. మాట ఎలా ఉండాలి? రుచికరంగా ఉండాలి. నువ్వు వంద మాటలు మాట్లాడితే ఎవరికి కావాలమ్మా? ఎవరికి కావాలి చెప్పండి? ఒక్క మాట మాట్లాడినా అది రుచికరంగా ఉండాలి, మేలుకరంగా ఉండాలి. ఓ లొడో లొడోమని మాట్లాడుతుంటారు. ఆ మాటల వల్ల ఏమీ లాభం లేదు. ఈ చెవి నుంచి ఇంటి ఈ చెవి నుంచి వెళ్ళిపోతుంటాయి. అవునా కదా? లాభం ఏముంది కదా? ఎన్ని మాటలు మాట్లాడితే లాభం ఏముంది కదా? లాభకరమైనట్టు మాట. ఉప్పు ఇంతనే ఉంటుంది కదా. నువ్వు కూర వెయ్యి రూపాయలు పెట్టి మటన్ కొన్నాం అనుకో, దాంట్లో ఇంత ఉప్పు వేయకపోతే దాని సారం ఏం తెలుస్తుంది మనకి, దాని టేస్ట్ ఏం తెలుస్తుంది కదా? మన సంభాషణ ఉప్పు వేసినట్టు ఉండాలని దేవుడు మనకి సెలవిస్తున్నాడు. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము నాలుగవ వచనంలో చూద్దాం. ఇరవై ఎనిమిది నాలుగు.
నీ గర్భ నీ గర్భము
నీ గర్భ ఫలము, నీ భూఫలము, నీ పశువుల మందలు, నీ దుక్కటెద్దులు, నీ గొర్రె మేకలు మందలు దీవింపబడును.
నీ భూఫలము, నీ దుక్కిటెద్దులు, నీ దీవింపబడును.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఎప్పుడు దేవుని యందు నువ్వు భయభక్తులు కలిగి ఉండి ఆయన మాట నువ్వు శ్రద్ధగా వినాలి ఫస్ట్. అప్పుడు ఈ యొక్క ఆశీర్వాదాలు నీ దగ్గరకు వస్తాయి. ఈ సంవత్సరాది మొదలుకొని సంవత్సరం అంతా కూడా నువ్వు ఎలా ఉంటావు? ఆయన యొక్క రెక్కల నీడను ఆశ్రయం కలిగి వాక్యం అనేటువంటి వాక్యానుసారంగా నువ్వు నడుచుకున్నప్పుడు ఆయన మాటలు శ్రద్ధగా ఆయన పట్టుకుని గట్టిగా దాని ప్రకారం నువ్వు నడిస్తే ఈ యొక్క ఆశీర్వాదములు అన్నీ నీ దగ్గరకు వస్తాయి. ఇవన్నీ ఆశీర్వాదాలు అంటే నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా వినాలంట. ఫస్ట్ జాగ్రత్తగా వినాలి. నువ్వు కొంచెం వినకపోతే వచ్చి వ్యర్థం, నిలబడి వ్యర్థం, నువ్వు దేవుని స్తుతించి వ్యర్థం. వ్యర్థం చేసుకోకూడదు, నీ సమయాన్ని పాడు చేసుకోకూడదు. సమయాన్ని నువ్వేం చేయాలి? సద్వినియోగం చేసుకోవాలి. సమయాన్ని ఏం చేయాలి? మనము వినియోగించుకోవాలి, పాడు చేసుకోవద్దు. నిమిషములు కావచ్చు, ఒక నిమిషమైనా సరే, నిమిషం ఖాళీ దొరికిందా దేవుని నిమిత్తం ఏదో ఒకటి చెయ్యి. ఇంట్లోకి వస్తున్నావు, ఆ టక్కమని ఆ బైబిల్ తీసి ఒక రెండు మూడు వచనాలు నేర్చుకోవచ్చు. ఒక నిమిషంలో ఒక వచనమైనా నేర్చుకోవచ్చు కదా టక్కమని. నేర్చుకోకపోతే ఒక ఐదు నిమిషాలన్నా పడుతుంది కొన్ని నేర్చుకోవడానికి. కానీ ఇలాంటి సమయాలు సంవత్సరాలు గడిచిపోయినాయి, కానీ మనం నే కానీ బైబిల్లో ఉన్నటువంటి మాటలు నేర్చుకోలేకపోతున్నాం. విని ఏం చేస్తున్నాం అంటే విడిచిపెట్టేస్తున్నాం. అందుకనే ఆశీర్వాదానికి దూరం అయిపోతున్నాం మనం. కారణం ఏంటంటే ఆశీర్వాదానికి కారణం ఎవరు అంటే మనమే. దేవుని మనం నిందించేది, అవమానించేది. అన్ని శీఘ్రంగా లభిస్తున్న అన్నీ కూడా ఆయన మాటను నువ్వు శ్రద్ధగా వింటేనే కదా ఇవన్నీ వస్తాయని చెప్తున్నాడు. ఇదిగో నీకు ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఒకటి నుంచి పద్నాలుగు వచనాలు చదువుకోండి. అన్ని ఆశీర్వాదాలు ఉంటాయి అక్కడ, ఆశీర్వాదాలు అన్నీ ఉంటాయి. పదమూడు నుంచి చదువు. నేడు నేను మీకు ఆజ్ఞాపించు మాటలన్నిటిలో
మీకు ఆజ్ఞాపించు మాటలన్నిటిలో దేని విషయములోనూ కుడికిగాను ఎడమకు గాను తొలగి అన్యుల దేవతలను అనుసరింపకయు వాటిని పూజింపకయు ఉన్న ఎడల నీవు అనుసరించి నడుచుకొనవలెనని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న నీ దేవుడైన యెహోవా ఆజ్ఞలను విని వాటిని అనుసరించి గైకొనిన ఎడల యెహోవా నిన్ను తలగా నియమించును గాని తోకగా నియమింపడు.
తొలగి
నీవు పైవాడుగా ఉందువు గాని క్రిందివాడవుగా ఉండవు.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడి ఆలోచనలు ఎక్కడ ఉన్నాయంట? పై వాడుగా ఉంటాం. అంటే ఈ పద్నాలుగు నుంచి ఒకటో వరకు చూసుకుంటే ఆ పైన ఉన్నటువంటి వాక్యాల ప్రకారంగా నిన్ను దీవిస్తాను అంటున్నాడు. వచనాల ప్రకారంగా నిన్ను ఆశీర్వదిస్తాను అని దేవుడు సెలవిస్తున్నాడు. కొరింథీయులకు రాసిన పత్రిక ఒకటో కొరింథీయులకు చూద్దాం. ఒకటో కొరింథీ ఐదవ అధ్యాయం ఏడవ వచనం.
మీరు పులిపిండి లేనివారు గనక క్రొత్త ముద్ద అవుటకై ఆ పాతదైన పులిపిండిని తీసి పారవేయుడి. ఇంతేకాక క్రీస్తు అను మన పస్కా పశువు వధింపబడెను గనుక పాతదైన పులిపిండితోనైనను దుర్మార్గతయు దుష్టత్వమును దుష్టత్వమునను పులిపిండితోనైనను కాకుండా నిష్కాపట్యమును సత్యమునను పులియని రొట్టెతో పండుగ ఆచరింతము.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
మనము మీరు పులిపిండి లేని వారు గనుక కొత్త ముద్ద అవుటకై ఆ పాతదైన పులిపిండిని తీసివేయుడి.
పాతదైన తీసి పారవేయుడి.
అంటే పులిపిండి అంటే పులిసిపోయిన మరి పిండి అంటారా? మనలో ఉన్నదంట. ఇప్పుడు నీ మీ పాతవి గతించినాయి, పాత సంవత్సరములు గడిచించి పని. ఆ పాత సంవత్సరంలో నువ్వు ఎలాగైనా జీవించేస్తావు. ఇప్పుడు దేవుడు ఏం చేశాడు? నూతన సంవత్సరం ఇచ్చిండు నీకు. ఆ పాత అన్నీ తీసిపడాయి, ఆ పులిపిండి ఏది ఉన్నదో అది తీసిపడాయి, శుభ్రం చేయి, మంచిగా నీట్గా చేయి. ఇదిగో నీకు కొత్త సంవత్సరం కొత్త దినం ఇచ్చినా కదా నేను, అందులో నీకు కొత్తగా మళ్ళా జన్మించి కొత్తగా జీవించడం మొదలుపెట్టు. పాత దాన్ని ఇంకా నువ్వు జ్ఞాపకం చేసుకోకు. జ్ఞాపకం తెచ్చుకోవటం వల్ల నీకేమైనా లాభం ఉందా? ఒక రోజునైనా నువ్వు తిరిగి తెచ్చుకోగలుగుతావా? దానిలో నువ్వు ఒక సంవత్సరమైనా తిరిగి తెచ్చుకోగలుగుతావా? మనం తెచ్చుకోలేము. అందుకనే ఈ పాతది పులిసిన పిండిని తీసి ఏం చేయమంటున్నాడు దేవుడు?
పారవేయుడి.
పారవేసేయి, అది తీసి పారవేసేయి, కొత్త ముద్ద చేయి, కొత్తగా మారు, నూతనంగా మారు, నూతనంగా మారు, నూతన జీవితాన్ని మళ్ళా నీలోకి ఆహ్వానించు, కొత్తగా తెచ్చుకో, మంచి కొత్తగా చేసుకుని నీకు సమృద్ధిగా నీకు అన్ని విధాలుగా నీకు అనుగ్రహిస్తూ ఉన్నాను కదా. అందులోనే నీవు కొత్తవి పాతవి గతించినవిగో పాతవి గతించినవి కొత్తవాయను, నూతనమైన నూతన సంవత్సరము. నిన్నటి వరకు పాత సంవత్సరం, ఇప్పుడు ఈరోజు గడిచింది, ఈరోజు కొత్త నూతన సంవత్సరం ఇచ్చాడు. రేపు ఈరోజు మళ్ళీ పాతదవుతుంది, అవునా కదా? పాతది ఇది, ఇంకా ఈ రోజు నువ్వు మర్చిపోవాలి, ఇంకా ఈరోజు గడిచిపోయింది. ఇదిగో రేపటి సంగతిని గురించి కూడా దేవుడు ఏమంటున్నాడు? దాని సంగతి అది చూస్తుంటుందిలే, నువ్వేం చింతించుకో. ఎందుకో నేను నీకు అనుగ్రహించాను కదా, సంవత్సర దయా కిరీటం నీకు అనుగ్రహించాను కదా, నా కను దృష్టి అంతా నీ మీద ఉన్నది కదా, ఇంకా నువ్వెందుకు చింతించాలా? నువ్వు చింతపడవలసిన అవసరం ఏమున్నది? నువ్వు నా యందు భయభక్తులు కలిగి ఉన్నావు కదా, నాతో ఉన్నావు కదా, పులిని పిండి నీలో లేదు, నువ్వు నిష్కాలికుడును పరిశుద్ధంగా ఉన్నావు, దేవుని మాటకు లోబడుతున్నావు, దేవుని ఆరాధిస్తున్నావు, దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నావు, ఆదివారం తప్పవు, ఏంటి కానుకలు తప్పవు, అలాగే దేవుడిచ్చిన సమయంలో ప్రార్థన తప్పవు, అన్ని విధాలుగా నువ్వు ఖచ్చితంగా నిజంగా జీవిస్తున్నావు, దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నావు. కాబట్టి నిన్ను ఎవరు కూడా కదలచ జాలరు. ఆమేన్. హల్లెలూయా,
ఆమేన్.
హల్లెలూయా.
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 దేవుడిచ్చినటువంటి ఈ సంవత్సర దయా కిరీటంలో మనము దేవునికి మనం ఇప్పుడు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఇప్పుడు ఈరోజు దేవుడు మరి గతించింది, కాచి కాపాడిండు. రేపు మళ్ళీ ఒక దినం ఇచ్చేసిండు. మళ్ళా పొద్దున్నే లేస్తున్నాం, అవునా కదా? పొద్దున్నే లేస్తే దేవునికి మనము ఎంతమంది ప్రార్థన చేస్తారు? ఎన్ని గంటలు లేస్తున్నారు? ఎన్ని గంటలు లేస్తున్నారు మీరు? చెప్పాలా? కొద్దిగా నోటితో చెప్తే మంచిది కదా.
నాలుగు నాలుగింటికి
అమ్మగారు నాలుగింటికి లేస్తుందంట, మీరు ఐదు గంటలకు.
ఐదు
ఐదు గంటలు లేచి ఆరు గంటల లోపల మన ప్రార్థన ముగించేసుకోవాలా.
చేసుకోవాలి.
ప్రతి ఒక్కరము కూడా ఐదు గంటలు లేచి మనం ప్రార్థించాలి.
తెల్లవారు
ఐదు గంటలు కాదు, మూడు గంటలే లేగాల. క్రైస్తవులు మూడు గంటలు లేగాల. మూడు గంటలు లేస్తేనే దేవునికి సరిపడా మనం ప్రార్థన చేయగలుగుతాం. మళ్ళీ రెస్ట్ తీసుకోవచ్చు. లేకపోతే ఏదైనా పని ఉంటే, మనం జాబ్ ఏదైనా ఉంటే మళ్ళీ పడుకుని లెగిసి, లేకపోతే మనం వంట పనులు అవి చేసుకుని మళ్ళా మనము వెళ్ళిపోతుండొచ్చు అనమాట. అప్పుడే కదా నీకు సరైనటువంటి మరి ఆశీర్వాదం దేవుడి నుంచి మనం పొందుకుంటున్నాం. ఆత్మీయ మరి అన్ని విషయాల్లో దేవుని యొక్క మహిమను మనము పొందుకోవటమే కాదు, దేవుని యొక్క ఆశీర్వాదాలు మనము తప్పనిసరి పొందుకుంటుంటాం. నీ మధ్యాహ్న సమయంలో టైం లేకపోవచ్చు, ఖాళీగా ఉన్న వాళ్ళకి ప్రార్థన చేసుకుంటారు, ఆ డ్యూటీలో ఉన్న వాళ్ళు చేయలేకపోవచ్చు. కానీ మరి సాయంత్రము టైంలో ఒక టైం అనేది కేటాయించి ప్రతి రోజు కూడా మనం ఒక క్రమ పద్ధతిలో దేవుణ్ణి ఆరాధించాలి, ప్రార్థన చేయాలా.
ఆరాధించు.
ఇవన్నీ ఉట్టి మాటలు కాదండి, మీరు అనుకుంటున్నారేమో, కానీ జాగ్రత్త, చాలా భయం భక్తులతో ఉండాలి. ప్రవక్త అయినటువంటి హబక్కూకు అంటున్నాడు, యెహోవా నీ మాటలు వింటుంటే నాకు భయం వేస్తుంది. ఆయన భయపడుతున్నాడు ప్రవక్త. జరగబోయేది ఆయన నోటెంబడి పలికిస్తాడు, జరగబోయేది చెప్పిస్తాడు అనమాట. రేపేం జరుగుతుందో నువ్వు వచ్చావు అమ్మా, నువ్వు పలానా విషయంలో బాధపడుతున్నావు, అది నీకు జరుగునుగాక, అది వచ్చునుగాక, అది పోవునుగాక.
చెప్పేస్తారు. ఆమేన్.
అంతే. నోటి మాటను రూఢి పరుస్తాడు దేవుడు.
పరుస్తారు.
నీ నోటిలో నా మాటలు ఉంచిన, ఆమేన్, హల్లెలూయా. నీ
హల్లెలూయా.
హల్లెలూయా.
పెదాలు నేను అగ్నితో ముట్టి ఉన్నా. దేవుని మహిమ కలుగును గాక. హల్లెలూయా,
హల్లెలూయా.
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 దేవుని యొక్క మహా ఆ దేవునితో మనము గడపటము చాలా కష్టకరంగా ఉంటుంది. కానీ అందులో దేవుడు మనకి సంతోషాన్ని, సమాధానాన్ని అనుగ్రహిస్తూ ఉంటాడు. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
దాంట్లో మనకి చాలా ఆశీర్వాదం ఉంది. ఆ గడిపే విధానంలో, దేవునితో గడిపే విధానంలో చాలా సంతోషం ఉన్నది. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని యొక్క మహాకృపను బట్టి ఇచ్చినటువంటి సంవత్సర దయా కిరీటంలో మనము కాగా ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో కొత్తవాయెను. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
పాతవి గతించినవి, ఇవి నూతనమైనవి. నూతన సంవత్సర దయా కిరీటములో దేవుడు మనకిచ్చినటువంటి యొక్క స్వాస్థ్యంలో దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక, వాక్యాన్ని దీవించునుగాక.
ఆమేన్.
ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకున్న మహాపరిశుద్ధుడా, పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అయా, సంవత్సర దయ కిరీటములు మాకు అనుగ్రహించినటువంటి గొప్ప కృపను బట్టి, ఆదరణ బట్టి నీకు వందనాలు, స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. నీకు వందనాలు. ఎంతమంది అయితే ప్రభా నిన్ను స్తుతిస్తున్నారో, నిన్ను ఆరాధిస్తూ, నిన్ను ఘనపరుస్తున్నారో వారందరి పట్ల మరి నీ కృప, నీ ఆదరణ, నీ అభిషేకమును వారి మీద కుమ్మరించమని ప్రార్థన చేసి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్.